హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మటన్ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మటన్ పచ్చడి కోసం నేనైతే ఒక కేజీ బోన్లెస్ మటన్ అనేది తీసుకున్నాను అనమాట. అది కూడా లేతగా ఉంది, చాలా ఫ్రెష్గా ఉంది. ముదురుగా ఉంది అని మీరు అనుకున్నట్లయితే దానిని ఒక పది నిమిషాలు వాటర్లో ఉడకబెట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను ఉడకబెట్టలేదనమాట. మటన్ అయితే చిన్న చిన్నగా పీసెస్గా కోసి శుభ్రంగా ఇలా కడిగేశాను. మనం ఎప్పుడైనా సరే నాన్ వెజ్ వండేటప్పుడు ఒకటికి రెండు సార్లు నీట్గా కడుక్కుంటే బాగుంటుంది. ఇక్కడైతే ఈ పచ్చడి అనేది నేను కట్టెల పొయ్యిపై చేస్తున్నాను. గిన్నెకైతే మట్టి రుద్దేశాను. గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసాను, ఎందుకంటే మనకి మటన్ అంతా ఫ్రై కావాలి కదా, అందుకని. మనం కడిగి పక్క పెట్టుకున్న మటన్ ఉంది కదా, అది వాటర్ అంతా పోయిన తర్వాత ఇలా ఆయిల్లో వేసి మగ్గనివ్వాలన్నమాట. మధ్య మధ్యలో పది నిమిషాలకు ఒకసారి మూత పెట్టి తీసి ఇలా కలుపుతూ ఉండాలి. చూసారా, ముక్కలైతే రెడ్ కలర్ అనేది వచ్చేసాయి. ఈలోపు నేను మటన్ కోసం మనం గరం మసాలా కావాలి కదా, గరం మసాలా అనేది దంచేసుకున్నాను. ఆ గరం మసాలాని ఎల్లిపాయలు కూడా వేసి దంచేసుకున్నాను. గరం మసాలా అయితే నేను వేయించలేదు, ఎందుకంటే ఆయిల్లో ఆల్రెడీ మనం వేయిస్తాం కదా, అందుకనేసి. ఇక్కడ చూసారా, మటన్ అంతా మంచి రెడ్ కలర్ అనేది వచ్చేసింది. అలా అని మనం మటన్ ముక్కని గట్టిగా కరకరలాడే వరకు వేయించకూడదు, పచ్చడి అనేది టేస్ట్ అనేది బాగుండదు, మనకు మటన్ ఫ్లేవర్ అనేది తెలియదు అనమాట. ముక్కంతా రెడ్గా అయ్యే వరకు మాత్రమే వేయించుకోవాలి. వేయించుకున్నాక ఈ ఆయిల్లోనే జీలకర్ర, పసుపు మనం ముందుగానే దంచి పెట్టుకున్నాం కదా, వెల్లిగడ్డ, గరం మసాలా, అలాగే ఫ్రెష్గా నూరి పెట్టిన అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనమాట. మనకు నాన్ వెజ్లో ఎప్పుడైనా ఫ్రెష్గా వే నూరినవే అల్లం వెల్లిగడ్డ కానీ ఏదైనా ఫ్రెష్ వేసుకుంటేనే బాగుంటుంది. ఈ పచ్చి వాసన పోయే వరకు ఇలా అంతా ఒకసారి కలిపేసుకున్నాను. చూసారా, మనం వేసుకున్న అల్లం వెల్లిగడ్డ అంత పచ్చి వాసన అనేది పోయింది. ఇప్పుడు దీంట్లో మనం పచ్చడికి సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలి. ఆల్రెడీ గరం మసాలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం ధనియా పౌడర్ కూడా వేసేసుకొని దించేసుకుంటే చూసారా, ఒక పది నిమిషాల తర్వాత మన మటన్ పచ్చడి అనేది ready.
Like and share, subscribe my channel.